ఈ కుర్రాడు ఒక మోటార్ వాహనం పైన అట్లా ఎక్కువగా వస్తూ పోలీసు వాళ్ళని చూసి కొన్ని సస్పీషియస్ కండిషన్లో బిహేవ్ చేస్తుండగా వాహనం తనిఖీలు చేస్తున్న మా పోలీసు వారు అతను పట్టుకోవడం జరిగింది దానిపైన దానిపైన అతని యొక్క కన్ఫెషనల్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది మధ్యవర్తల సంవత్సరంలో స్టేట్మెంట్ రికార్డ్ చేయగా ఇతను గత మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి కంటిన్యూస్గా బైక్ తొంగతనాలు చేస్తున్నామని చెప్పేసి అధ్యవతా సంవత్సరంలో కన్పెస్ట్ చేయడం జరిగింది గత రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు పదిహేడు బైకులు పదిహేడు మోటార్ వాహనాలు అమ్ముతామని చేయడం జరిగింది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఒక మోటార్ బైక్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు మూడు మిగతావన్నీ కూడా రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో ఈ సంవత్సరం అనేది చేశాడు ఇతను ఏంటంటే కొంచెం జులాయ్గా తిరగటం చెరవేసానికి బాయ్స్ అవ్వటం మధ్యాహ్నం బాగా అవ్వటం వల్ల ఖర్చులకి డబ్బులు లేకపోయేసరికి ఎక్కడైనా ఇళ్ళ బయట రాత్రిపూట కొంచెం దూరం బయట నిర్మాణ స్టూడెండి ఇళ్ళ దగ్గర ఇంటి ముందు పెట్టే బైక్ని కొంచెం పాత లాల్స్తో అరిగిపోయిన తలాలతో ఈ మోటార్ బైక్స్ని ఓపెన్ చేయడంలో ఎంతో కొంచెం నిస్వార్థుడుగా మారి అటువంటి బైకులు తీసుకువెళ్ళి తక్కువ రేటుకి ఎక్కడ తెలిసిన చోట వేయడం జరుగుతుంది ఇటన్నింటినీ కూడా మా రూ కాలిలో ఉన్న అక్కడ రహమాను ప్రదేశంలో ఈ బైక్లన్నింటినీ పెట్టడం తన అవసరాలకి వాటిని తక్కువ ఖరీదు పంపకోవడం చేస్తాం మాకున్న సమాచారం మేరకు కొన్ని నేను దగ్గర నుంచి ఈనాడు పదిహేడు బైకుల్ని కూడా రిటర్న్ చేయడం జరిగింది ఈ రోజు వారు కోర్టు రిమైండ్ కూడా పెడతాం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం తదుపరి కోర్టు వారు ఉత్తర్వులు పెట్టి